పప్పు ఉండే కదా, పప్పు నీళ్ళు అనమాట ఇవి. వీటితోటి తేటతోటి చారు చేసుకోవచ్చంట. ఒకసారి ట్రై చేద్దాం. సో ఇదేమో పప్పు, పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు ఆ నీళ్ళతోటి చారు టైప్ కత్తారండి.
చేస్తాను. కంది నీళ్ళు, ఈ నీళ్ళేమో
ఇంగువ వేస్తారండి. ఇప్పుడు ఆ నీళ్ళలో ఓన్లీ నీళ్ళు ఏమైనా వేసారండి ఇప్పుడు?
పోసాను.
ఏదండి, కొన్ని నీళ్ళు పోసారా?
నీళ్ళే పోసి కొన్ని నీళ్ళు పోసి టమాటాలు పచ్చిమిరపకాయలు వేస్తాను.
టమాటా పచ్చిమిరపకాయ. ఇంకా చింతపండు వేయాలండి?
కంది
చింతపండు ఏం అక్కర్లేదు.
కంది నీళ్ళు, కంది నీళ్ళు,
కంది నీళ్ళు.
కంది నీళ్ళు అంటారు దాన్ని. బాలింతరాలకి వేస్తారు కంది నీళ్ళు. అది ఆ నీళ్ళు ఎన్ని తాగినా గ్యాస్ రాదు.
ఇది వెలిగించానండి.
ఒక నిమిషం అయ్యో కట్టండి కట్టండి. ఇప్పుడు వెలిగించండి.
ఇంకా సాంబార్ తేటలా ఉంటుంది అనుకుంటా.
సాంబార్ తేటలు బాగుంటుంది వేసుకుంటే, చాలా రుచిగా ఉంటుంది. అంటే పప్పు ఉండదు కదా, సాంబార్ అంటే ఇంక పప్పు వేస్తాం అందులో.
అదండి.
ఇందులో పప్పు వేయనండి, ఉట్టి నీళ్ళే.
ఇదిగో అదిగో ఓకే, ఇదిగో ఇది పొడిపప్పు అంటారు, వెల్లుల్లిపాయలతోటి పొడిపప్పు. ఓకే, తర్వాత మనం స్పెషల్గా తయారు చేయించుకున్న సాంబార్ తేటలా ఉంటుంది. సో ఆ కాంబినేషన్తో, ఈ రెండింటి కాంబినేషన్తో తింటే అదిరిపోతుందంట. సరే ట్రై చేసి చూద్దాంలేండి. సరే, అబ్బా కాంబినేషన్ ఏంటో తెలుసా, ఇలా పొడిపప్పు కలుపుకున్నప్పుడు. ఓకే, ఈ వెల్లుల్లిపాయ కూడా వెల్లుల్లిపాయ కూడా బాగా చిన్న చేయండి. అది ఇలా ముద్ద పెట్టుకుని ట్రై చేయండి, కంపల్సరిగా భలే ఉంటుంది. సూపర్. మనం ఇష్టపడి చేయించుకున్న పప్పు రసంతో, పప్పు వాటర్ రసంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో కాంబినేషన్ ఇలాగే కలుపుకోండి. సో పొడిపప్పుని ముందు బాగా కలుపుకుని, ఓకే, సో మనం తర్వాత స్పెషల్గా తయారు చేయించుకున్న రసాన్ని బాగా కలుపుకుని, ఓకే చూడండి. ఓకే, అది పప్పు చారు ఏం కాదు, విత్తిగా కలపడానికి. ఓకే, దీన్ని మాత్రం వదలకండి, టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చిని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ముద్ద.